Hi friends, Divyang Rakshak foundation ఆధ్వర్యంలో అనేక భోజన కార్యక్రమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ శ్రీమతి సుబ్బలక్ష్మి గారు, వీరు హోప్స్ ఫౌండేషన్ గౌరవ సభ్యురాలు. సుబ్బలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యుల పేరు మీద ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా ఈరోజు మనకి భోజన పంపిణీ ఇవ్వడం జరిగింది. ఈ భోజనాన్ని హోప్స్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్లోను మరియు పొదిలి మల్లవరం సమీపంలో ఉన్న రాజీవ్ నగర్ కాలనీలోని నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలో నివసిస్తున్న నిరు పేదలకు భోజన పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదల తరపున divyang rakshak foundation తరపున హోప్స్ ఫౌండేషన్ సభ్యురాలు శ్రీ శ్రీమతి సుబ్బయ్యమ్మ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగనే హోప్స్ ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.